హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఒక వన్ వీక్గా నేను కొంచెం బిజీ అయిపోయానండి. మా మావయ్య కొడుకు బావ మ్యారేజ్ అవ్వడం వల్ల ఆ హడావిడిలో అంతా ఉండి వీడియోస్ అవి చేయడం అవ్వలేదు. సో మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ వర్క్ అన్నీ మళ్ళీ కామన్ అయిపోయి అతి కష్టం మీద లీవ్ దొరికింది బావ మ్యారేజ్కి. సో వెళ్ళొచ్చేసాము, ఫుల్ ఆఫ్ హ్యాపీ. త్వరలో ఆ వీడియో మా పద్ధతిలో ఎలా జరుగుతుంది అంటే బ్రాహ్మిన్స్ పద్ధతిలో చిన్న గ్లిమ్సెస్తో ఒక చిన్న వీడియో రిలీజ్ చేస్తానండి. ఈరోజు మన టాపిక్ వచ్చి Functions అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇంచుమించు ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్గా ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుండగా February March almost mid March వచ్చేసింది. చాలా Functions అయ్యే ఉంటాయి కదండి అందరి ఇళ్ళల్లోనే. సో ఇలా Functions అయిన తర్వాత జరిగే కామన్ డిస్కషన్స్ మాట్లాడుకుందాం. అంటే ఇదివరకు నా వీడియోస్లో Functions వేసుకునే శారీస్ గురించి, కాస్ట్యూమ్స్ గురించి, చీరలు అవన్నీ మాట్లాడేసుకున్నాము. రెండోది వచ్చి Functions పిలిచే పిలుపు ఎలా ఉంటుంది, ఎవరెవరు ఎలా పిలుస్తారు, ఎలా రావాలని పిలుస్తారు, అది కూడా మాట్లాడేసుకున్నాం. ఇక ఈరోజు టాపిక్ వచ్చి Functions వచ్చే return gifts, లేకపోతే Functions మనం ఇచ్చే గిఫ్ట్స్ గురించి మాట్లాడుకుందాం. మేజర్లీ టాపిక్ వచ్చి Functions వెళితే మనకు వచ్చే return gifts గురించి మాట్లాడుకుందామండి. సో జనరల్గా ఈ రోజుల్లో Functions వెళ్ళిన తర్వాత return gifts ఇవ్వడం అన్నది కామన్ అయిపోయినందండి. అది చిన్న బారసాల నుంచి పెద్ద ఫంక్షన్, అది మ్యారేజే మోస్ట్లీ పెద్ద ఫంక్షన్. సో ఇట్లాగా కొన్ని కొన్నిసార్లు అయితే అనకూడదు కానీ డెత్ యానివర్సరీస్ కూడా return gifts ఇవ్వడం మొదలెడతారు ఇన్ their memory. పేర్లు ఏవో కొట్టిస్తున్నారు, అది కూడా ఉంది. బట్ అది వేరే, కొన్ని దగ్గర ఉన్నాయి, కొన్ని దగ్గర ఆ పద్ధతి లేదు. బట్ మెజారిటీ మనం ఏదైనా Functions వెళితే వెరీ లైక్ మంచి మ్యారేజెస్ అవనివ్వండి, ఉపనయనాలు అవనివ్వండి, హౌస్ వార్మింగ్ అవనివ్వండి, పేరు పెట్టడం అవనివ్వండి, సీమంతం అవనివ్వండి, ఎలాగా ఏది ఆఖరి ప్రధానమైన ఇంక ఏదైనా ఏ చిన్న కార్యక్రమం అయినా కూడా return gifts అన్నవి కామన్ అయిపోయాయండి. సో మనం ఆ return gifts వచ్చినప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ డిస్కషన్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ డిస్కషన్స్ కానీ మాట్లాడుకుందామండి. జనరల్గా ఒక అకేషన్కి వెళ్దాం. వెళ్ళిన తర్వాత వాళ్ళకున్న స్తోమత బట్టి మనం ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. వాళ్ళ వాళ్ళకి ఎలా ఇవ్వాలనుకుంటే అలా ఇస్తారు. మనం కోటీశ్వర్లు అని చెప్పి వాళ్ళు కోట్లు కాదు కోట్లు మనకు పెట్టాలని ఎప్పుడు ఆశించకూడదు కదండి. మనం ఎలా సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నామో అలాగా రిటర్న్ గిఫ్ట్ వాళ్ళు వాళ్ళ స్తోమత బట్టి ఏది ఇస్తారో అది మనం ఆనందంగా తీసుకోవాలండి. అంతేగాని నేనేమో వాళ్ళకి పదివేలు పెట్టి గిఫ్ట్ కొన్నాను, సో నాకు వచ్చింది వంద రూపాయల డబ్బా అని మాత్రం ఎప్పుడు అనుకోకూడదండి. సో ఈ ఇలా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఈ రోజుల్లో మనం మాట్లాడుకుంటున్నట్టు ప్రతి చిన్న ఫంక్షన్కి ఒక రిటర్న్ గిఫ్ట్ అన్నది కామన్ అయిపోయిందండి. సో అలా కామన్ అయిపోయింది. వాటిలో జనరల్గా Functions అయిపోయి return gifts అందరికీ వస్తున్నప్పుడు అందరికీ ఏదో రకంగా కవర్లు ఇస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ ఫస్ట్ది బట్టలు పెట్టారు అనుకుందాం.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బట్టలు పెట్టారు అనుకుందాం. కవర్స్ ఇస్తారు, బొట్టు పెడతారు, లేకపోతే వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం వాళ్ళు బొట్టు లేకపోతే హ్యాపీ thanks అని చెప్పి కవర్స్ ఇవ్వడం, ఇలా ఎవరి ట్రెడిషన్ ప్రకారం వాళ్ళు బట్టలు పెట్టారు అనుకుందాం. ఇమ్మీడియట్గా కొంతమంది ఆ ఫ్యా ఆ గ్రూప్లోని return gifts రాగానే, శారీస్ ఎగ్జాంపుల్ చెప్పింది, శారీస్ రాగానే జనరల్గా Functions అందరూ కూర్చుంటాం కదండి, అక్కడే చూసేసుకుంటారండి. చూపించి చూపించి నీ శారీ ఏంటి, ఇమీడియట్గా ఒకవేళ నాకు ఎగ్జాంపుల్ గ్రీన్ కలర్ శారీ వచ్చింది అనుకుందాం, అటువైపు వాళ్ళకి ఇంకో కలర్ ఏదో వచ్చింది, ఏ చూపించి చూపించి నాది గ్రీన్ కలర్ వచ్చింది, నీది ఏ కలరు, నాది కలర్, నాది మోడల్ వచ్చింది శారీ, నీది అదే, ఇలా చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. చిన్న వయసు వాళ్ళే కదండి, పెద్ద వయసు, అన్ని వయసుల వాళ్ళు return gifts రాగానే, ఎస్పెషల్లీ బట్టలు రాగానే సగానికి సగం మంది అక్కడే కూర్చొని జస్ట్ ఇలాగ ఓపెన్ చేసేసుకొని, నాకు ఈ కలరు, నీకేం కలర్ వచ్చిందే, లేకపోతే నీకు ఎలాంటి చీర వచ్చిందే అని అడిగేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. నిజమే, మాలో కూడా ఎంతమంది ఉన్నారు అంటే జస్ట్ ఒక్కసారి చిన్న కమెంట్ చేయండి ప్లీజ్. అలాగా అందరూ మాట్లాడుకుందాం. ఒకవేళ అక్కడ బాగోదు, ఇప్పుడు అంతా కొంచెం మోడర్న్ అయిపోయి స్టైలిష్ అయిపోయారు కదండి, సో అక్కడ ఎవరు కవర్స్ వాళ్ళు పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా కాల్ చేసి నాకు ఈ రంగు చీర వచ్చింది, నీకు ఏ రంగు చీర వచ్చింది, లేకపోతే నేను వాట్సాప్ చేస్తాను నా చీరని కలర్ని, నువ్వు కూడా నీ చీర కలరు మోడలు వాట్సాప్ చేయి అంటే, నీకు నాకు పెట్టింది ఒక రకం చీర, నీకు ఖరీదైంది పెట్టారా, నాకు చీప్ పెట్టారా, ఇలాగ అంటే పాపం మగవాళ్ళకి ఇలాంటివి ఏమి ఉండవండి. ఎందుకంటే వాళ్ళు మహా అయితే ప్యాంట్ పెట్టి షర్ట్ పెట్టి పెట్టేస్తారు కాబట్టి వాళ్ళని పెద్దగా పట్టించుకోరు, లేకపోతే ఓ పంచల చేప పెట్టేస్తారు కాబట్టి పెద్దగా పట్టించుకోరు. కొంచెం ఇంకా మోడర్న్ వాళ్ళంతో రెడీమేడ్ షర్ట్ పెట్టినా కూడా వాళ్ళకి ఎటువంటి దృష్టి ఉండదండి. ఇవన్నీ కేవలం ఆడవాళ్ళకే ఉంటాయి. నేను తక్కువ చేసి మాట్లాడట్లేదండి ఆడవాళ్ళని, కేవలం వాళ్ళ క్యూరియాసిటీ, యాంగ్జైటీ, మీకేమి ఇచ్చారు, మాకేం పెట్టారు, మీ రంగు చీరేంటి, మా రంగు చీరేంటి, ఒకటే మోడలా కాదా, నీకు వేరే పెట్టారు, నాకు వేరే పెట్టారా, నిన్ను భారీ ఖరీదైన చీర పెట్టి నాకు చీపు చీర పెట్టారా, ఇవన్నీ తెలుసుకోవడానికి ఇమీడియట్గా ఐదర్ అక్కడైనా చూసేసుకుంటారు, లేకపోతే ఇంటికి వెళ్ళాకనైనా ఫోన్లు చేసేసి నీకేం పెట్టారే, ఇదా అదా అని మాట్లాడుకునే వాళ్ళలో నాకు తెలిసి నూటికి తొంభై మంది ఇలాంటి వాళ్ళే ఉంటారండి. నో చెప్పడం అన్నీ అబ్బబ్బే మేము అలా కాదండి ఇలా కాదండి అని మాత్రం అనకండి. ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు చేసేది ఇదే పని. అబ్బే మేము మేబీ నేను చెప్పాను కదండి టెన్ పర్సెంట్ అలా ఉండకపోవచ్చేమో కానండి, ఒక ఆతృత, ఇది చెడుగా కాదండి, ఒక సరదా, నాకు ఈ రంగు చీర పెట్టారే, నా దగ్గర నాకు లేని రంగు చీర పెట్టారే, అలా కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇలా ఎంతమంది అండి return gifts బట్టలు రాగానే డిస్కస్ చేసుకునే వాళ్ళు. ప్లీజ్ ఒక్కసారి కింద కమెంట్ చేయండి.
ఇక రెండో టైప్, జనరల్గా గిఫ్ట్స్ అన్నది డిపెండ్స్, అంటే ఈ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఒకలాగిస్తారు, కొంచెం డిస్టెంట్ వాళ్ళకి ఒకలాగిస్తారు, కొంచెం బయట వాళ్ళకి అంటే నైబర్స్ అలా చుట్టుపక్కల వాళ్ళకి ఒకలాగిస్తారు కదండి. పొరపాటున ఇటు దటు అటు ఇటు అయ్యింది అనుకుందాం, క్లోజ్ రిలేటివ్స్కి రావాల్సిన గిఫ్ట్ డిస్టెంట్ రిలేటివ్ది కానీ లేకపోతే నైబర్స్ది కానీ వచ్చిందే అనుకోండి, అప్పుడు ఏం మాట్లాడుకోరు, మళ్ళా సేమ్ ఇంటికి వెళ్ళిపోతారు. ఇద్దరికి వచ్చేవి ఒకలాంటివి, మూడో వ్యక్తికి వేరేలాంటిది వచ్చేది అనుకుందాం. అదేంటది, నేను పిన్నినే కదా ఎగ్జాంపుల్, లేకపోతే నేను అత్తనేనే కదా, నేను మా అక్కనే కదా, నీకేమో ఆ రకం గిఫ్ట్, నాకేమో ఈ రకం గిఫ్ట్, నేను అంతేలే నన్ను ఎప్పుడూ తక్కువగానే చూస్తారు, ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదండి. నేను ఏమీ కొత్తవి చెప్పట్లేదండి, ఇవన్నీ మన ఇళ్ళల్లో సాధారణంగా జరిగే ఐటమ్సేనండి, సాధారణంగా జరిగే మాటలు, సాధారణంగా జరిగే విశేషాలే నేను షేర్ చేసుకుంటున్నానండి. అందులో ఈ మధ్య చెప్పాను కదండి, ఫిబ్రవరి నుంచి ఆల్మోస్ట్ జూన్ వరకు చాలా Functions ఉంటాయండి అందరి ఇళ్ళల్లో. అంటే ఫస్ట్ హాఫ్లో ఎక్కువ Functions ఉంటాయి, మళ్ళీ సెకండ్ హాఫ్ ఆగస్ట్ నవ అక్టోబర్ నవంబర్లో మళ్ళీ ఉంటాయి. కానీ ఫిబ్రవరి టు జూను చాలా ఎక్కువ Functions ఉండడం వల్ల ఈ హడావిడి, లైక్ return gifts, నీకేంటి నాకేంటి, ఇలా టాపిక్స్ మాత్రం అలా చెవుల్లో మారి మోగిపోతూ ఉంటాయండి. చెప్పాను కదా, ఒకటి బట్టలు అయితే అలాగా, రెండు ఏదైనా ఐటమ్ అయిందనుకోండి, నీకేం ఐటమ్ వచ్చింది, నీ మనం ఇద్దరం ఒకటే అయినా కూడా చూడు నీకు అలా పెట్టారు నాకు ఇలా పెట్టారు, అంతేలే మేము ఎప్పుడూ తక్కువే, వాళ్ళకి మేము ఎప్పుడూ కనబడము, ఇలా అనుకుని ఇలాగ డిస్కస్ చేసుకునే వాళ్ళు అలాంటి కేటగిరీ అయితే కింద దానికైనా ప్లీజ్ కమెంట్ చేయండి. ఇక మూడో రకం వస్తారు, వాళ్ళకి ఏది ఇచ్చినా పాపం ఏమీ మాట్లాడరండి, కామ్గా తీసుకెళ్ళిపోతారు, ఇంట్లో పెట్టుకుంటారు, నచ్చితే వాడతారు, నచ్చకపోతే లేదు. వీళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళ పద్ధతి అది. గిఫ్ట్ ఇస్తారని కదా వెళ్ళవు అంటే ఇప్పుడు మనం కూడా మిగతా రెండు రకాలు కూడా వాళ్ళు ఏం పెడతారా అని ఆతృత కాదు, పెట్టింది ఏంటా అని చూసుకొని జస్ట్ ఒక సరదా డిస్కషన్. దీన్ని నేనే నెగిటివ్గా చెప్పట్లేదు, బట్ ఒక ఆతృత, నీకేంటి నాకేంటి, వాళ్ళకేంటి ఇచ్చారు మనకేంటి ఇచ్చారు, ఇవే కదండి. ఒక ఫంక్షన్ జరిగితే ఎక్కువగా డిస్కస్ చేసుకునేది return gifts గురించే. భోజనాలు అవి ఎలాగో ఉంటాయి, ఈరోజు బాగుంటే రేపు బాగోలేదని చెప్పేస్తారు, అయిపోతుంది. కానీ return గిఫ్టే కదండి మనకి ఎక్కువగా గుర్తుండిపోయేది. పలానా వాళ్ళ పెళ్ళిలో మాకు అది ఇచ్చారు, పలానా వాళ్ళ పెళ్ళిలో ఇది ఇచ్చారు, వీళ్ళ పెళ్ళికి వెళ్తే ఏదో చిన్న ప మొహానికి ఇంత పడేసారు, ఇవే కదండి డిస్కషన్స్. మీలో కూడా అవును రో ఇవి నిజమే నిజమే, మనం కూడా ఇలాగే చేసాము, మన చుట్టాలు కూడా ఇలాగే చేస్తున్నారు, బాబాయ్ ఈవిడన్నీ మనకు మన డైలీ జరిగే పాయింట్సే చెప్పేస్తుంది అని అనిపిస్తే గనక నిజమే అన్నీ మేము కూడా ఇలాగే చూసుకుంటూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం, మీ టైప్ ఆఫ్ కేటగిరీలో మీరు చెప్పే కేటగిరీలో మేము కూడా పడతాము అని అనుకున్న వాళ్ళు కింద ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ కాన్సెప్ట్స్ కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.